Sarvai Papanna Goud అందరికీ ఆదర్శమన్నారు P C C chief Mahesh Kumar Goud. మిగతా రాష్ట్రాల్లో బీసీలు సీఎం అయ్యారని, తెలంగాణలోను భవిష్యత్తులో బీసీలు సీఎం అవుతారన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ వల్లే రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పారు. రెడ్డి అయి ఉండి రేవంత్ బీసీల కోసం కోట్లాడుతుంటే కేంద్రం బీజేపీ ఎంపీలు స్పందించట్లేదని మండిపడ్డారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో సర్దార్ పాపన్న మహారాజ్ జయంతి జాతీయ వారోత్సవాల్లో హాజరయ్యారు మహేష్ కుమార్ గౌడ్.
సర్వాయి పాపన్న ఈనాటి తరానికి ఒక ఊపిరి, ఒక ధైర్యం. మేము ఇలా రాజకీయాల్లో ఇంత చురుగ్గా ధైర్యంగా ముందుకు పోతా ఉన్నామంటే ఆ పాపన్న వారసులు అనేటువంటి ఒక మనోస్థైర్యం. ఇలా కాంగ్రెస్ పార్టీలో కానీ, గతంలో బీఆర్ఎస్లో కానీ, టీడీపీలో కానీ గౌడులు రాజకీయంగా రాణించారు అంటే పూర్వకాలం ఒక సామెత, పుడితే రాజై పుట్టాలి, లేకుంటే గౌడై పుట్టాలి. ఆ సామెత ఎందుకు వచ్చిందంటే ఇద్దరిలో కూడా పరిపాలన దక్షత ఉందని. దాని నిదర్శనం ఇప్పుడు కాదు అప్పుడు కాదు, పన్ పదహారు వందల యాభైలో పుట్టినటువంటి సర్వాయి పాపన్న ఆనాడు గోల్కొండ కిల్లాని కైవసం చేసుకుని రాజ్యాలు స్థాపించినారంటే ఆషామాషి విషయం కాదు. చదువు లేని రోజులు, అధునాతన టెక్నాలజీ లేని రోజులు, అంత ధైర్యంగా ఒక యువకుడు ముందుకొచ్చి రాజరికం చేశాడంటే రక్త కణాలు ఉన్నటువంటి వీరత్వం. అందుకే చేయగలిగినాడు. ఆ వారసులుగా మనకు కూడా అది ఉంటుంది, అందుకే రాణిస్తూ ఉన్నాం. గతంలో కొంత వైన్స్లో లిక్కర్ తాగి కూడా చనిపోయినారు. మనం వైన్స్లు బందులు చేయలే కదా, కళ్ళు కూడా అదే మాదిరి. దీంట్లో కొంత తప్పు చేసిన వాళ్ళు శిక్షించాలి, కానీ కళ్ళు నడవాలన్నప్పుడు ముఖ్యమంత్రి ఒకటే మాట అన్నారు, అన్నా నేను చూశాను, ఇది ఒక తీవ్రమైన సమస్య, కానీ నేను ఎక్కడ కూడా బంద్ చేయమని చెప్పలేదు. ఇంకో మాట కూడా చెప్పాను, దీర్ఘకాలికంగా చెట్లు పెంచాలి, మాకు ఇబ్బంది ఏడొస్తుంది, ఇది ఇది మా వృత్తి, వృత్తి కొనసాగాలి. కొనసాగాలన్నప్పుడు కళ్ళు లేకుండా కొనసాగదు, కళ్ళు రావాలంటే చెట్లు రావాలి. జూపల్లి గారికి అధ్యక్షనం చెప్పి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక, ఎక్కడికక్కడ ల్యాండ్లు ఇచ్చి చెట్లు పెట్టే కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను ప్రభాకర్ సమక్షంలో చెప్పడం జరిగింది. కానీ కొంత టెక్నికల్ సమస్య కూడా ఉంది హైదరాబాద్లో చెట్టు షాప్స్ నడపడానికి, అది సరి చేసుకోండి. అది కోర్టు నుంచి చేస్తారా, పెనాల్టీ చేసుకుంటారా, అది ఇమీడియట్ సరి చేసుకోండి. ఇది మా కుల వృత్తి, ఉండాల్సిందే, నడవాల్సిందే అని గట్టిగా చెప్పాం. ఉంటాం, కానీ మనం కూడా కొంత జాగ్రత్తగా, ప్రాణాలంటే ఆషామాషి కాదు, ఇంగ్లీష్ పేపర్లన్నీ రాసేసాయి, ఢిల్లీ వరకు పోయింది న్యూస్. కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. దాంట్లో కలిపే విధానం కూడా సరి చేసుకోవాలి, శాస్త్రీయబద్ధంగా ముందుకు పోవాల్సిందిగా నేను మనవి చేస్తూ, మేమున్నాం మీకు లేదని కాదు, బట్ మీరు కూడా జాగ్రత్తగా చేయండి, మేము కూడా మీకు రావాల్సిన సపోర్టు చేస్తాం. పొన్నం కానీ మేము కానీ ఆర్గనైజేషన్స్ వచ్చాం, వెనక వెనకడుగు వేసే ప్రశ్నే ఉండదు. ఈ రెండు విషయాల్లో ఉన్నాం పాపన్న గారి విగ్రహం కొరకు డెఫినెట్గా ఆ స్థలంలో కొంత కొంత వివాదం ఉంది. నేను ప్రభాకర్ చెప్తా ఉన్నది, దానికన్నా మంచి స్థలం. ఒక కూడలు ఎలా ఉండాలంటే చూస్తే నాలుగు మూల నుంచి కనబడాలి. అలాంటి కూడలు ఎత్తుకుంటే డెఫినెట్గా సర్వాయి పాపన్న వారి విగ్రహాన్ని పెట్టుకొని తీరుతాం, దాంట్లో ఏమీ అనుమానం లేదు. పాపన్న జిల్లా గురించి కూడా మొన్న నేను పొన్నం మీనాక్షి నటరాజన్ గారు ముఖ్యమంత్రితో మాట్లాడినప్పుడు కొద్దిగా సమస్య, ఎందుకంటే నాలుగు జిల్లాల నుంచి డిమాండ్లు వస్తూ ఉన్నాయి. ఏది ఏమనేది ఇచ్చిన మాట కాబట్టి ఇది ముందు.